నేను మరణిస్తూనే ఉన్నాను అనేది ఆయన ఈ కొత్త కవిత్వ పుస్తకం ఇవాళ ఆవిష్కరణ జరిగింది. దీన్ని తిరగేసి నేను చదువుకుంటాను. నేను మరణిస్తూనే ఉన్నాను అని అంటే నేను బతుకుతూనే ఉంటాను అని దీని యొక్క అర్థం అని నేను అనుకుంటూ ఉన్నాను. నేను మరణిస్తూ ఉన్నాను, నేను బతుకుతూనే ఉంటాను, బతుకుతూనే ఉన్నాను. బతుకును ప్రేమించాడు కనుక మరణించాడు తప్ప, ఇవాళ ప్రేమించని వాళ్ళు, ప్రేమే లేని వాళ్ళు, మానవత్వం లేని వాళ్ళు, కనీసం హృదయంలో కనీసం సున్నితత్వం లేని వాళ్ళు, వాళ్ళు కుర్చీల మీద కూర్చుంటారు, వాళ్ళు కోట్ల కొద్ది సంపాదిస్తారు. ఇక్కడ అవసరమైతే బినామీ పేర్లతో రకరకాల డబ్బులు సంపాదించుకొని టోపీ పెట్టి తెల్లారేసరికి అమెరికాలో ఉంటారు. ఈ దేశం విడిచిపెట్టిపోతారు. నిరంతరం మనం ప్రేమ గురించి మాట్లాడతాం, నిరంతరం భక్తి గురించి మాట్లాడతాం. కానీ భక్తి గురించి మాట్లాడిన వాళ్ళందరికీ దేశభక్తి ఉందా? ప్రేమ గురించి మాట్లాడిన వాళ్ళందరికీ ప్రేమ ప్రేమ మీద సారీ ప్రేమ గురించి మాట్లాడిన అందరికీ దేశం మీదనో మనుషుల మీదనో ప్రేమ ఉందా? లేదు. ఆయన అంటాడు, మరణం ఎంత, అది గుప్పిట్లో పట్టుకొని వచ్చాను, నా గుప్పిట్లోనే ఉంది మరణం. ఈ గుప్పిట్లో ఉన్న మరణాన్ని విప్పడం ఎంతసేపు? కానీ విప్పదలుచుకుంటే అది ఎంతోసేపు కాదు. కానీ నేను మరణం అనే గుప్పిటి విప్పకుండా బతకదలుచుకున్నాను అనేటువంటిది ఆయన చెప్పదలుచుకున్నాడు కనుక మనం ఇవాళ ఇంతమంది కూడాం. కాబట్టి ఆయన కవిత్వం యొక్క సారాంశము, బిల్లా మహేందర్ యొక్క కవిత్వం యొక్క సారాంశం మరణం చుట్టూ తిరిగిన ఆయన చెప్పదలుచుకునేది బతుకు గురించి మాత్రమే అనేటువంటిది నేను అర్థం చేసుకున్నాను. చాలా సమస్య, చాలాసార్లు మరణం అనేది పెద్ద బ్రహ్మ పదార్థం. చనిపోతాం అందరం, ప్రతి వాళ్ళు అంటారు, ఎన్నిసార్లు అంటారో తెలియదు. మన పెద్దవాళ్ళు అయితే చాలాసార్లు అంటారు. ఏమంటారు? పెద్దవాళ్ళు అయితే చాలాసార్లు అంటారు, తొందరగా పోవాలని ఉందిరా, తొందరగా పోవాలని ఉందిరా అన్నంత తొందరగా ఎవరు పోరు, ఉంటారు. మనవరాలు పెళ్ళి అయితే బాగుండు, మనవరాలు పెళ్ళి అయినాక మళ్ళీ ఏం కావాలి కోరిక, మనవరాలకు ఒక పిల్ల ఏదో సంతానం అయితే చూడాలి అని కోరికలకి అంతు లేదు. కాబట్టి కోరికలకి అంతు లేదు అనేటువంటి విషయాన్ని బుద్ధుడు లాంటి వాళ్ళు వాళ్ళ జీవితం త్యాగం చేసి రాజ్యం వదులుకొని అన్ని వదులుకొని అడవుల్లోకి పోయి తెలుసుకున్న విషయం ఏంటిదంటే, దుఃఖం ఎక్కడి నుంచి వస్తుందంటే కోరికల నుంచి దుఃఖం వస్తుంది. ఇవాళ దుఃఖం అనేది ఒక బ్రహ్మ పదార్థం, మరణం అనేది ఒక బ్రహ్మ పదార్థం. ఎన్ని రకాల దుఃఖాలు ఉన్నాయి, ఎన్ని రకాల దుఃఖాలు ఉన్నాయి అన్నప్పుడు మరణం ఒక దుఃఖం, మరణిస్తాము అనేటువంటి భావనే పెద్ద దుఃఖం. అట్లనే బతకాలని అంటే కూడా పెద్ద దుఃఖం.
బతకడం కోసం కూడా చాలా విలువలతో బతకాలంటే చాలా పెద్ద దుఃఖం అది. ఎక్కడొస్తుంది సమస్య అని అంటే నాకు తెలిసినంత వరకు బిల్లా మహేందర్ కూడా సమస్య ఎక్కడ వస్తుందంటే, చాలా మంది ఇక్కడ శ్రీరామ్తో సహా వీళ్ళంతా మానవత్వం గురించి అన్నారు. మానవత్వం అనేటువంటిది దాదాపుగా అంతరించిపోయినటువంటి ఆయన అందెశ్రీ రాశాడు. మనిషి మాయమైపోతున్న మనిషి గురించి మానవత్వం లేదు, మనిషి లేడు. కానీ బిల్లా మహేందర్ ఇన్నిసార్లు ఎందుకు ఇబ్బంది పడుతున్నాడు, మరణిస్తున్నాడు అని అంటే సున్నితత్వం. సమాజంలో సున్నితత్వం మొత్తం లోపించింది, చాలా కఠినత్వం వస్తుంది. పొద్దున కాశీం కూడా చెప్పాడు, ఆ కింద ఒక మాట పెడితే, ఒక కామెంట్ పెడితే ఆ కామెంట్ కింద వీడు ఎంత తొందరగా పోతే మంచిగుండు, వీడు ఇంకా పోలేదా, వీడు ఇంకా ఉన్నాడా, వీడి దేశం వదిలిపెట్టాలి, ప్రాణం వదిలిపెట్టాలి. ప్రాణం వదిలిపెట్టడానికి సిద్ధపడి చాలా పనులు చేశాం, దేశం వదిలిపెట్టడానికి సిద్ధం లేదు. మట్టి మీద తన హక్కును కాపాడుకోవడానికి ప్రాణం వదిలిపెట్టడానికి సిద్ధం. కాబట్టి ఎవరు ఎవరు వచ్చి మాట్లాడతారు? ఇక్కడికి వచ్చి మాట్లాడేటప్పుడు ఈ ప్రాంతం కాని వాళ్ళు వచ్చి ఇక్కడ రకరకాల పద్ధతులలో ఇవన్నీ చెప్తూ ఉన్నప్పుడు విషయాలన్నీ కూడా మనం తప్పకుండా బేరీజ్ వేసుకోవాలి. హిందీ మాట్లాడకపోతే ఈ దేశం వదిలిపెట్టమంటున్నారు. ఇవాళ మరణించడానికి ఒక బిల్లా మహేందర్ కావాల్సిన కారణాలు కనబడతాయి. నేను కులంగానో మతంగానో విభజింపబడ్డప్పుడు, చూడబడ్డప్పుడు నేను మరణిస్తూ ఉంటానని ఆయన రాశాడు. కానీ కులంగా మతంగానే కాదు, ఇవాళ చాలా విషయాలకు మరణించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆ మరణించేటటువంటి ఏర్పడుతున్న పరిస్థితులలో భాష కూడా ఇవాళ పెద్ద సమస్య అయిపోవచ్చు. ఒకవేళ నాకు రాదండి, నేను నేర్చుకోలేను, హిందీ మాట్లాడకపోతే ఈ దేశం వదిలిపెట్టి పొమ్మన్నాడు ఆయన. ఉత్తరప్రదేశ్లో ఉండే ఒక ముఖ్య ఒక మంత్రి. అంటే ఇవాళ తెలుగులో కవిత్వం రాస్తున్న కవులంతా ఏమనుకోవాలి, ఏమైపోవాలి? సందర్భం ఇంత దారుణంగా ఉంది, ఇంత కఠినంగా ఉంది, ఇంత క్రూరంగా ఉంది, కఠోరంగా ఉంది. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ చెప్తూనే మహిళా దినోత్సవం రోజున కూడా చాలా జాగ్రత్త కలిస్తే రేపు పేపర్లో వస్తాయి ఎన్ని రకాల మహిళల మీద హింస ఇవాళ జరిగిందో రేపు వస్తాయి, రేపు పొద్దున పేపర్లలో వస్తాయి. ఒక పక్క నుంచి పెద్ద ఎత్తున ఊరేగింపులు, పెద్ద ఎత్తున షో అంతా జరుగుతూ ఉంటుంది. కానీ భావంలో, ఆలోచనలో, నీ రీతిలో మార్పు రాకుండా, నీ ఆలోచన విధానంలో మార్పు రాకుండా, నీ ప్రవర్తనలో మార్పు రాకుండా, నీ విలువల్లో మార్పు రాకుండా ఏం చేస్తావు? కాబట్టి షో వేరు, నిజ జీవితంలో ఆచరించడం వేరు. ఆచరించడానికి ఉన్న కష్టాలన్నీ మనం కవులు సున్నితమైన వాళ్ళు కనుక ఎక్కువ అనుభవిస్తూ ఉంటారు. అనుభవించడం వల్ల ఆ సున్నితత్వంలోంచి ఈ మరణం వస్తుంది. మరణం నా చివరి చరణం కాదు అన్నాడు అలిశెట్టి ప్రభాకర్. కవులు సాధారణంగా కవిత్వాన్ని నేనైతే ఎందుకు ప్రేమించానంటే, నేను ఎట్లాగో చనిపోతాను నాకు తెలుసు, కానీ నా తర్వాత కూడా కవిత్వం ఉంటుందని నేను కవిత్వంలోకి వచ్చాను.
నేను నమ్మాను దాన్ని. జాషువా చెప్పాడు, రాజు మరణిస్తాడు, కవి మరణిస్తాడు, కానీ రాజు రాతి విగ్రహంలో ఉంటాడు, కవి మాత్రం ఆకాశంలో తారై వెలుగుతూ ఉంటాడు అని చెప్పి జాషువా చెప్పాడు. కాబట్టి కవి మరణిస్తాడు, సహజం, భౌతికంగా మరణిస్తాడు, కానీ ఆయన భావాలు ఉంటాయి. వరంగల్కు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి చరిత్ర మీకు ఎవరికి నేను కొత్తగా చెప్పే అక్కర్లేదు. ఇవాళ కొత్తగా నలుగురు పేర్లు మా ఐరే గారు చెప్పారు, సంతోషం. కొత్తగా వరంగల్ని గుర్తించవలసిన అవసరం లేదు. వరంగల్కి ప్రాచీన చరిత్ర బమ్మెర పోతన దగ్గర నుంచి పాలకుర్తి సోమన దగ్గర నుంచి కూడా ఒక అద్భుతమైనటువంటి చరిత్ర వరంగల్కు ఉన్నది. ఇవాళ తెలంగాణ గర్వించేటటువంటి సాహిత్య చరిత్ర, ఆ గర్వం అంతా కూడా ఇక్కడ నుంచి. ఇక్కడ అన్ని రకాల భావాలు పుట్టినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో బిల్లా మహేందర్ లాంటి వాళ్ళు సజీవంగా ఉండడానికి మనలో ఒక పరంపర జీవిస్తూ ఉన్నది, ఒక పరంపర, ఒక ధిక్కారం జీవిస్తూ ఉన్నది. అకస్మాత్తుగా సిద్ధారెడ్డి కోటి రూపాయలు వదులుకోవడానికి లేదు. ఎక్కడో పోతన పనిచేస్తుంటాడు నా లోపల, సిద్ధారెడ్డిలో పోతన పనిచేస్తుంటాడు తప్పనిసరిగా. మా మహేందర్లో పాలకుర్తి సోమరి కూడా పనిచేస్తుంది. అది చరిత్ర, అది పరంపర. అయితే మనం పాత భావాలతో ఉన్నామా, కొత్త భావాలతో ఉన్నామా, ఇవి వేరే. పాత భావాలు కొత్త భావాలు అన్నీ కూడా మనిషిని సంస్కరించడానికి, మనిషిని బతుకు వైపు నడిపించడానికి. ఆ బతుకు వైపు నడిపించేటటువంటి ప్రయత్నంలో మన మహేందర్ కోరుకున్నది ఏంటంటే, ఒక్కటే మాట చెప్పి నేను ముగిస్తాను. మహేందర్ కోరుకున్నది ఏంటిదంటే బతకడం ఒక్కటే కాదు. ఇక్కడ ఏమన్నాడంటే, నన్ను నేను తెలుసుకున్నాక నన్ను నేను తెలుసుకున్నాక రెండు కన్నీటి చుక్కలు రాల్చి నిద్రగా మరణిస్తాను. రెండు కన్నీటి చుక్కలు రాల్చి నిద్రగా మరణిస్తాను. ఎందుకు మరణిస్తాను నిద్రగా అంటే బతకడం కోసం అన్నాడు. రాత్రి నిద్రపోతాం, నిద్రపోయినప్పుడు సగం మరణించినట్టే లెక్క భౌతికంగా అయితే. కానీ నిద్రపోయినప్పుడు కూడా ఒక కవి అన్నాడు, కవి నిద్ర సగం నిద్రే అన్నాడు. కవి పూర్తి నిద్ర పోలేడు, ఎందుకంటే కళలు వస్తుంటాయి, ఆ కళలో తిరుగుతూ ఉంటారు. ఆయన కూడా కళల మీద ఒక అద్భుతమైన పోయి, నేను చాలా మాట్లాడాలని వచ్చాను, ప్రిపేర్ అయ్యి వచ్చాను, కానీ నేను అదంతా మాట్లాడు, నేను వదులుకుంటాను అని చెప్పాను, వదులుకున్నాను. అట్లనే ఆ బతకడం కోసం అన్న తర్వాత నిద్రపోవాల్సిందే. బతకడం గొప్పేమీ కాదు. ఇంకొక స్పష్టమైన నిర్వచనం కూడా ఇచ్చాడు, బతకడం కూడా గొప్పేమీ కాదు, కొన్ని నడకలకు దారవుతూ బతుకులను నిలబెట్టడమే గొప్ప. బతకడం గొప్ప కాదు, బతకడం ఏమి బతుకుతాం, కానీ అందరూ బతుకుతారు. కవి బతకడం వేరు, ఆ లేదా ఒక ఆదర్శ పురుషుడు బతకడం వేరు, ఒక ఆదర్శవాది బతకడం వేరు. వాళ్ళు ఏంటిది అంటే బతుకులకు కొన్ని కొన్ని బతకడం గొప్పేమీ కాదు, కొన్ని నడకలకు దారవుతూ బతకాలి. కొన్ని నడకలకు దారవుతూ బతుకులను నిలబెట్టడమే గొప్ప. అట్లా నిలబెట్టేటటువంటి పని ఆయన అక్షరాల చేస్తున్నాడు, ఆయన చేతులతో చేస్తున్నాడు, ఆయన కర్రను కూడా ఇవ్వాలనుకున్నాడు కాబట్టి కర్రతో కూడా చేస్తున్నాడు. అన్ని రకాలుగా ఆయన నిమిషాలు గంటలు ఎన్ని లెక్క పెడతాడో అన్ని రకాలుగా కూడా ఆయన బతుకుల్ని నిలబెట్టడానికి చేస్తున్నాడు కనుక ఆయన హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు చెబుతూ, శుభాభినందనలు చెప్తూ, బతుకు నిలబడాలి, మనిషి నిలబడాలి, మనిషి నలుగురి నడకలకు దారి చూపెడుతూ బతకాలి, ఆ బతుకు నిలబెట్టాలి, మనుషుల్ని నిలబెట్టాలి. ఒక మందిరం కూలగొట్టాం, ఒక గోడను కూలగొట్టాం, కానీ మనిషి మరణించాడు. ఒక మందిరం కట్టాం, కానీ మనిషి నిలబడతాడు. ఆ మనిషి నిలబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నందుకు హృదయపూర్వకంగా బిల్లా మహేందర్ను నేను అభినందిస్తూ, మరొకసారి దాన్ని తిరగేసే నేను చదువుకుంటాను. నేను మరణిస్తూనే ఉంటాను కాదు, నేను బతుకుతూనే ఉంటాను, బతుకుతూనే ఉంటాను. నమస్తే.